శాసనమండలి ఎన్నికల పోలింగ్ మన పెద్దపల్లి జిల్లాలో పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ఈ నెల 27న జిల్లాలో నిర్వహించనున్న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా సమీకృత జిల్లా కలెక్టరేట్లో సోమవారం ప్రెసిడింగ్ సహాయక ప్రెసిడింగ్ అధికారులకు పోలింగ్ నిర్వహణపై శిక్షణ కల్పించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో ప్రతి ఒక్కరికి అనుభవం ఉందని, ఎక్కడ తేలికగా తీసుకోకుండా ఎన్నికల విధులను అధికారులు పకడ్బందీగా నిర్వహించాలని అన్నారు. జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం 36 పోలింగ్ కేంద్రాలు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం 14 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, నిబంధనలు పాటిస్తూ పోలింగ్ సజావుగా జరపాలని కోరారు. పోలింగ్ విధుల పట్ల ఏవైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవాలని, శిక్షణ కార్యక్రమాన్ని పూర్తిగా వినియోగించుకోవాలని సూచించారు. జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓట్లు హక్కు ఉన్న ప్రతి ఒక్కరికి ఓటర్ స్లిప్ పంపిణీ చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఫిబ్రవరి 27న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు శాసనమండలి ఎన్నికల పోలింగ్ జరుగుతుందని అన్నారు. ఫిబ్రవరి 26న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రానికి వచ్చిన పోలింగ్ డ్యూటీ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకుని సంబంధిత పోలింగ్ కేంద్రం సిబ్బందితో కలిసి పోలింగ్ సామాగ్రి తీసుకోవాలని కోరారు. అవసరమైన సరే బ్యాలెట్ పత్రాలు, ఓటర్ జాబితా, ఇతర ముఖ్యమైన పోలింగ్ సామాగ్రి చెక్ లిస్టు తయారు చేసుకుని అన్ని అందుబాటులో ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు పరిశీలించాలని అన్నారు. పోలింగ్ కేంద్రం పరిసరాలను చెక్ చేసుకోవాలని, 100 మీటర్ల రేడియేషన్లో ఎన్నికల ప్రభావితం చేసేలా ఎటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద డమ్మీ బ్యాలెట్ అతికించాలని, పోలింగ్ కేంద్రాల్లో సీసీటీవీ కెమెరా లేదా వెబ్కాస్టింగ్ ద్వారా సర్వే లైన్స్ చేయాలని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు లైన్లో వచ్చేందుకు ఏర్పాట్లు చేయాలని, దివ్యాంగులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ప్రాధాన్యతతో ఓట్లు వేసే విధంగా చూడాలని, 100 మీటర్ల పరిధిలో ఓటర్ సహాయక కేంద్రాన్ని హెల్ప్ డెస్కులు ఏర్పాటు చేయాలని అన్నారు. ఓటు వేసేందుకు వచ్చిన ఓటర్ను గుర్తించి జాబితాలో అతని పేరు చెక్ చేసుకోవాలని, ఎడమ చేతి చూపుడు వేలుకు ఇంకు పెట్టాలని అన్నారు. పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు support driving licence, passbook, PAN card, Aadhaar card, pension document, జాతీయ ఉపాధి హామీ పథకం, job card, UDID, health insurance, smart card గుర్తింపు కోసం ఓటర్లు తమ వెంట తీసుకొని రావాల్సి ఉంటుందని అన్నారు. పోలింగ్ నాడు ఉదయం ఖాళీగా ఉన్న బ్యాలెట్ బాక్సును ఏజెంట్లకు చూపించాలని, గ్రీన్ పేపర్లో ఏజెంట్ల సంతకాలు తీసుకొని సీజ్ చేయాలని, బ్యాలెట్ బాక్సుపై పోలింగ్ కేంద్రం వివరాలు ఉండే విధంగా పేపర్ అతికించాలని, ఓటర్ సీక్రెసీ కాపాడేందుకు వీలుగా ఓటింగ్ కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేయాలని అన్నారు. పోలింగ్ నాడు ప్రతి 2 గంటలకు ఒకసారి, అంటే 10 గంటలకు, 12 గంటలకు, 2 గంటలకు, పోలింగ్ ముగిసిన తర్వాత 4 గంటలకు పోలింగ్ వివరాలను ప్రకటించాలని సెక్టర్ అధికారులకు ఈ బాధ్యతను తీసుకోవాలని అన్నారు.
సాయంత్రం 4 గంటల వరకు ఓటర్ స్లిప్పులు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఓటు వేసే అవకాశం కల్పించాలని, 3:55 4 గంటలకు పోలింగ్ ముగుస్తుందని ప్రకటించాలని అన్నారు. చివరి ఓటును వినియోగించుకున్న తర్వాత నిబంధనల ప్రకారం బ్యాలెట్ బాక్సులను మూసివేసి సీల్ చేయాలని, ప్రతి ఒక్క సిబ్బంది తన మాన్యువల్ను ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాలని, విధులను పక్కాగా నిర్వహిస్తూ ప్రశాంతంగా ఓటింగ్ జరిగేలా చూడాలని అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో డిప్యూటీ డీఈఓ, అదనపు కలెక్టర్ డి వేణు, ఏఆర్ఓలు గంగయ్య, సురేష్, తహసీల్దార్లు, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.